ఎన్ని జరిగినాయి అట్లాంటి ప్రైవేట్ హాస్పిటల్స్లో?
అవును.
అదే ప్రభుత్వ హాస్పిటల్లో ఎంత బాధ్యతగా చూశారు? ప్రాణాలు కోల్పోయారు డాక్టర్లు.
హ్మ్.
కానీ ఎవరు కూడా ప్రభుత్వ హాస్పిటల్లో చేయమని చెప్పలేదే.
అవును.
ఎందుకు? Compulsory duty binded, duty bound అవుతారు, అలాగే మైండ్ అవుతారు. ఇంకొకటి, ప్రభుత్వ హాస్పిటల్కి రోజుకు వస్తున్న వాళ్ళందరూ మనుషులు కదా, పేదలు కాదా?
హ్మ్.
వాళ్ళందరూ ఎవరు?
హ్మ్.
ఈవెన్ మధ్యతరగతికి కూడా సరిగ్గా నువ్వు వసతి కల్పిస్తే వీళ్ళు కూడా పోతారు అక్కడికి.
హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో క్రమంగా ఫైనాన్షియల్ లాసెస్లోకి జనాలు వెళ్ళిపోతే గవర్నమెంట్ హాస్పిటలే లెక్క.
హ్మ్.
ఇప్పుడు మనం ఏదో కొద్దిగా ఎక్కువ జీతాలు సంపాదిస్తున్నాం కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నాం.
హ్మ్.
కానీ మనం మొదటి నుంచి ఎక్కడ చూపించుకున్న వాళ్ళం?
అవును. హ్మ్.
ప్రభుత్వ హాస్పిటల్లోనే కదా. నేను ఈవెన్ జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చాక కూడా ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్ దగ్గరికి, నా పంటికి ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో చేయించుకున్నాను నేను.
అవును. హ్మ్.
తర్వాత వేరే ప్రాబ్లం వచ్చినప్పుడు వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అది కూడా వేరే తెలిసిన ఆయన పంపిస్తాను.
హ్మ్.
ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో చూపించుకుని చేయించుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రభుత్వ డాక్టర్ దగ్గరికి మాట్లాడి ఉండేవాడిని నేను. తర్వాతన మనం ఏది ఇన్పేషెంట్ దాన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఉండట్లేదు కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నాం. ఏది ఇన్పేషెంట్ అంటే రూమ్ కావాలి, రూముతో పాటుగా చూసుకునేందుకు స్టాఫ్ ఉండాలి.
అవును.
అది తగిన విధంగా ఉండట్లేదు కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్.
హ్మ్.
మరి ఇప్పుడు డెలివరీస్ ఎక్కువగా ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే జరుగుతున్నాయి కదా, డెలివరీస్ జరుగుతున్నాయి కదా, ప్రసూతి వైద్యశాలలు ఉన్నాయి కదా, ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీ వార్డులు ఉన్నాయి కదా.
అవును. హ్మ్. అవును.